హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చికెన్ మటన్ లేకపోయినా సరే ఇంట్లో ఉన్న ఆలుతో నాన్ వెజ్ కంటే కూడా రుచిగా ఉండే ఈ మసాలా కర్రీ చేయండి. పలావ్, చపాతీ, రైస్, బిర్యానీ, నాన్ లాంటి వాటిల్లో అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ముందుగా అయితే ఈ మసాలా కర్రీ కోసం ఒక 3 బంగాళదుంపల్ని ముందుగానే ఉడికించుకొని పెట్టుకోవాలి. చక్కగా ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ కూర కోసం స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఇందులో ఒక 3-4 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడైన తర్వాత జీలకర్ర, చెక్క, లవంగాలు వేసి ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. ఇక ఈ ఉల్లిపాయ ముక్కల్ని కాస్త బంగారు రంగు వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొన్ని కరివేపాకులు, రుచికి తగ్గట్లుగా ఉప్పు కూడా వేస్తున్నాను. ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇలా కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ దాకా పసుపు, ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వీటిని కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా ఫ్రై అయ్యేలోపు ఒక మిక్సీ జార్లో ఒక మీడియం సైజ్ టొమాటోని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అండ్ ఒక 2 ఇంచుల కొబ్బరిని, పచ్చి కొబ్బరినే వేసుకొని కొన్ని జీడిపప్పులు కూడా వేసుకొని మెత్తగా ఇలా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. అవసరమైతే కొంచెం వాటర్ వేసుకొని జీడిపప్పులు నేను ఒక 5-6 జీడిపప్పులు తీసుకున్నాను. తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా పచ్చివాసన పోయి చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గట్లుగా కారం వేస్తున్నాను, ఒక 2 స్పూన్లు. ఒక స్పూన్ ధనియా జీరా పౌడర్ వేసుకున్నాను. ఇవి కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కారం అంతా ఉల్లిపాయ ముక్కల్లో బాగా కలిసిన తర్వాత ఇందులో ఒక చిన్న కప్తో ఒక కప్పు పెరుగు వేస్తున్నాను. ఈ పెరుగు కూడా మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోండి. పెరుగు వేసుకున్నప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని కలుపుకున్నారంటే గడ్డల్లాగా విరగకుండా ఉంటుంది. ఇలా పెరుగంతా ఇందులో బాగా కలిసి కాస్త ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న టొమాటో, కొబ్బరి, జీడిపప్పు పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ని కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుతూ కాసేపు ఫ్రై చేసుకోండి. ఈ పేస్ట్ అంతా కొంచెం డ్రైగా అవ్వాలి, అంతవరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి మధ్య మధ్యలో, లేదంటే అడుగంటే అవకాశం ఉంది. స్టవ్ని మాత్రం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూసారు కదా, పేస్ట్ అంతా ఆల్మోస్ట్ బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకున్న మిక్సీ జార్ ఉంది కదా, అందులోనే కొన్ని వాటర్ వేసుకుని వేసుకున్నాను. ఇలా మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా మీడియంగా ఉండేట్లుగా వాటర్ వేసుకొని కలుపుకొని మూత పెట్టేసి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోపు ముందుగా ఉడికించుకున్న బంగాళదుంపల్ని ఇలా పొట్టు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను.
నేనైతే కాస్త పెద్ద సైజ్ బంగాళదుంపల్నే ఒక మూడింటిని తీసుకున్నాను. చూసారు కదా, ఈ గ్రేవీ పార్ట్ కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ముందుగా మనం కట్ చేసుకొని పెట్టుకున్న బంగాళదుంపల ముక్కల్ని వేసుకొని కొన్ని పచ్చిమిర్చిని కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇక ఈ బంగాళదుంప ముక్కలు కూడా కాసేపు ఈ గ్రేవీలో బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టేసి ఆయిల్ మొత్తం పైకి వచ్చేంత వరకు ఈ విధంగా ఉడికించుకోండి. స్టవ్ని మాత్రం సిమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టినా హై ఫ్లేమ్లో పెట్టినా అడుగంటే అవకాశం ఉంది. సో ముందుగా వేసుకున్న ఉప్పు సరిపోకపోతే మరలా కొంచెం ఉప్పు వేస్తున్నాను. అండ్ ఒక స్పూన్ ఏమో మంచి ఫ్లేవర్ కోసం కసూరి మేతి కూడా వేస్తున్నాను. మీరు కావాలంటే ఒక అర స్పూన్ దాకా గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే గరం మసాలా పౌడర్ వేయట్లేదు, చెక్క లవంగాలు వేసాను కదా డ్రైవి, అవే సరిపోతాయండి. తర్వాత ఫైనల్గా మొత్తం ఒకసారి బాగా కలిపి పైనుండి ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని మూత పెట్టేసి ఉడికించుకుంటున్నాను. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ వేసుకోండి, చాలా బాగుంటుంది. చక్కగా ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేసి నెయ్యి కూడా ఇందులో బాగా పట్టేసిన తర్వాత ఫైనల్గా కాస్త కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. పులావ్, చపాతీ, రైస్, బిర్యానీ, నాన్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నాన్ వెజ్ని మించిన రుచితో ఆలు కుర్మాని ఒక్కసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయా? ఇంకెందుకండి లేట్ చేయటం, ఇప్పుడే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ ఆలు మసాలా కర్రీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ హెల్దీ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye.